దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి 15, 16, 17 తారీఖుల్లో Siluva mission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాలనందు సిలువ పండుగలు జరుగుచున్నవి రమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి 15వ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి 16వ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి 17వ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక 17వ తేదీ సాయంత్రం 7 గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు ఎక్కి ముఖ్యమైన ఒక 7 కోరికలు ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా? వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు 15 నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. 2025 సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all.
నువ్వు దేవుని దగ్గరకు వచ్చావనుకో, ఆయన ఏం చేస్తాడో చెప్తాను నేను. నీవు మనుషుల దగ్గరకు వెళితే నష్టపోయి ఉన్నాను, నేను ఇలా కష్టాలలో ఉన్నాను, ఇదిగో నేను ఇలా పెళ్లి చేయాలనుకుంటున్నాను, ఇదిగో నేను ఇలా పాడైపోయింది నా పరిస్థితి అని నువ్వు చెప్పావనుకో, వాళ్ళు ఏమంటారు తెలుసా? అవును, నువ్వెవరి మాట విన్నావు? ఎవరి మాట వినలా, కొవ్వెక్కి ఇష్టానుసారంగా చేసి పోగొట్టుకున్నావు అని నిన్ను అంటారు. లేదా నీ భర్తని అంటారు, లేదా నీ బిడ్డలను అంటారు, లేదా నిన్నే అంటారు. నువ్వు పెళ్ళ మాటలు విన్నావురా, అందుకే నష్టపోయావు అంటారు నిన్ను.
నువ్వు అడిగింది ఈ మాటలు పడటానికి కాదా అక్కడికి వెళ్ళింది. నీవు మంచోడివని నీ భార్య చెడ్డదని అనిపించుకోవడానికి వెళ్ళలా. నీవు మంచిదానివై ఉండి నీ భర్త వెధవని అనిపించుకోవడానికి వెళ్ళలా. ఏదో మంచో చెడో అవివేకమో అజ్ఞానమో పోగొట్టుకున్నావు, ఏదో సహాయపడతారని వెళ్ళాం. వాళ్ళు నీ గుండె లోతుల్లో గడ్డ పులుగు దింపినంత బాధగా, నీ హృదయాన్ని రంపముతో కోసినంత వేదన పుట్టించే మాటలు మాట్లాడతారు. కానీ నా ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఆయన దగ్గరకు వస్తే, ఇప్పుడు ఏడ్చుచున్న మీరు,
ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు.
అది చాలు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ఎందుకు ధన్యులు? ఇప్పుడు ఏడుస్తూ మీరు మనుషుల దగ్గరికి వెళ్ళలా. మనుషుల దగ్గరికి వెళితే ఇంకా ఏడిపిస్తారు. అందుకని అక్కడికి వెళితే బ్రతుకులు ధన్యం కాదు, దరిద్రమైపోతాయి. ప్రభువు దగ్గరకు వస్తే ధన్యులైన ఎందుకన్నాడు అంటే, మీరు మనుషుల దగ్గరకు కాకుండా మీరు నా దగ్గరకు వచ్చారు. కాబట్టి ఇప్పుడు ప్రభు మీతో అంటున్న మాట ఏమిటి తెలుసా? మీరు నవ్వుతారంట. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో జనవరి 2వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో జనవరి 4వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. విజయవాడలో జనవరి 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో జనవరి 7వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. కర్నూలులో జనవరి 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. రేపల్లెలో జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా.
మాది పైపుల రోడ్డు అండి, సింగనగరు. అయితే నాకు నోటెంట బ్లడ్ పడేదండి. నాకు ఎడం పక్క ఊపిరితిత్తు. అటువంటి టైంలో విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండి 20 రోజుల తర్వాత నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి మంచం మీద పడుకుని ఉంటే రాయబారి గారి వాక్యం వస్తుంది. ఆయన ఇంత గెడ్డంతో వాక్యం చెప్తున్నారు. పడుకొని చూశాను. చూస్తే ఏంటి ఇది ఎప్పుడు చూడలేదు మనం, కొత్తగా వస్తుంది, ఎవరమ్మాయి అని మా ఆవిడని అడిగారు. ఆయన పేరు రాయబారి గారు Addada అని చెప్పింది. అప్పుడు నేను మా ఆవిడని పంపించాను Addada.
పంపిస్తే రాయబారి గారిని చూసి ఆ వాక్యం విని ఇంటికి వచ్చింది. ఆ తైలం తీసుకొచ్చి నాకు సిలువేసి ఊపిరితిత్తులకు పైన రాసి ప్రార్థన చేసి, నేను వృత్తిరీత్యా సెక్యూరిటీ సూపర్వైజర్ని, National Highway Authority of India మీద ఒక 8 సంవత్సరాలు పనిచేశాను. మారుతి కంపెనీలో ఒక 7-8 సంవత్సరాలు పనిచేశాను. అప్పుడు నా దగ్గర శాంతం ఓపిక లేదనమాట. అటువంటి టైంలో నేను రైల్వే ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. వెళ్ళి ఫ్రంట్ లైన్లో కూర్చున్నాను. కూర్చున్న తర్వాత అయ్యగారు వాక్యం చెప్పారు. తర్వాత వెళ్ళి ఆయన కలిశాను. ఏం కాదు, మన దేవుడు ఉన్నాడు, నీకేం కాదని చెప్పారు. అలాగే అక్కడి నుంచి నడుచుకుంటూ గుడి దగ్గరకు వచ్చి ఆటో ఎక్కాను. అంత నడిసే ఓపిక ఆ రోజు నా దగ్గర లేదు వాస్తవంగా అయితే. ఇది రాయబారి గారిగా భగవంతుడిచ్చినటువంటి శక్తి నా మీద పనిచేసింది బాగా. తర్వాత షుగర్ వచ్చి కంప్లీట్గా 2 కళ్ళు కనపడకుండా పోయినాయి. Addada వెళ్ళి రాయబారి గారితో ప్రార్థన చేయించాను. అయ్యా ఏంటి నా పరిస్థితి, కళ్ళు కనిపించట్లేదంటే, మరొకసారి వెళ్ళిన తర్వాత నీకు దేవుడు చూపు ఇవ్వబోతున్నాడు అని చెప్పి నా నెత్తిన తైలం పోసి ప్రార్థన చేశారు. తర్వాత ఎల్బి ప్రసాద్ గారు హాస్పిటల్కి వెళ్తే బెడ్ మీద పడుకుంటే నాకు ఆయాసం వచ్చింది. ఆపరేషన్ చేయించుకునే శక్తి నా దగ్గర లేకపోయింది. మళ్ళీ తిరిగి వచ్చేసాను. తర్వాత మరుసటి నెలలో మళ్ళీ అడ్డాడొచ్చాను. నీకు దేవుడు చూపు ఇస్తున్నాడు అని చెప్పారు. తర్వాత వెళ్ళి ఎల్బి ప్రసాద్ గారు హాస్పిటల్లో కన్ను ఆపరేషన్ చేయించుకున్నాను. కుడి కన్ను బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈరోజు తలస్నానం చేసి అభిషేకం చేయించుకుందాం అనే ఉద్దేశంతో అయ్యగారి దగ్గరికి వచ్చాను. ఇదే ప్రకారం రాయబారి గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాలాంటి వారిని ఎంతోమందిని బాగు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.